ఘనంగా ముగిసిన త్యాగరాయ నగర్ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలు. నాగోల్ డివిజన్ పరిధి త్యాగరాయ నగర్లోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ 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 జగద్గురు శంకరాచార్య శ్రీ విరూపాక్ష విద్యారణ్య స్వాముల వారి ఆధ్వర్యంలో కాలనీ వాసుల సహకారంతో నిర్వహించినటువంటి ఇరవై ఎనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు సోమవారం నాడు ఐదవ రోజు ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ఐదు రోజుల్లో భాగంగా చివరి రోజు సోమవారం నాడు ఇరవై మూడవ తేదీన సుప్రభాత సేవ, బాలభోగం, నిత్య హోమాలు, బలిహారణం, మహాపూర్ణాహుతి, చక్రస్నానం, శ్రీ జగద్గురు శంకరాచార్య విరూపాక్ష విద్యారణ్య స్వాముల వారికి ఘన స్వాగతం, తీర్థ ప్రసాద వితరణ ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. భక్తులు, కాలనీ వాసులు, ఇతర కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వచ్చాయి. ఇవన్నీ కూడా పోయినాయి. ఎప్పుడైతే దేవాలయాన్ని ఎండోమెంట్ అనే ఒక ప్రభుత్వ సంస్థ పట్టుకుందో, విద్యాలయం పోయింది, కాన్వెంట్ బడులు వచ్చినాయి, వైద్యాలయం పోయింది, కార్పొరేట్ ఆసుపత్రులు వచ్చినాయి, గ్రంథాలయం పోయింది, రీడింగ్ రూమ్లు వచ్చినాయి, అనాథాలయం పోయింది, ఓల్డ్ ఏజ్ హోమ్లు వచ్చినాయి, న్యాయాలయం పోయింది, కోర్టులు వచ్చినాయి, సంస్కార కేంద్రం పోయింది, క్లబ్బులు వచ్చినాయి. ఇది వాళ్ళు చేసిన కుట్ర. అందుకనే మన యొక్క అధోపతనానికి పోతున్న మనం ఇప్పటికైనా మనము ఈ యొక్క మానవ జన్మ లభించింది కాబట్టి సామాన్య మనం ఏం చేయగలుగుతా, దేవాలయం ఆధారంగా చేసుకుని చేస్తే అద్భుతంగా మనం ఇంకా అనేక కార్యక్రమాలు చేయొచ్చు. ఇట్లా మనమందరం కూడా మానవ జన్మ లభించింది కాబట్టి ఏదో ఒకటి చేసి దీని తర్వాత జన్మని ఉత్తమంగా జన్మగా తీర్చిదిద్దుకోవాలి తీర్చిదిద్దాలని ఆశిస్తూ మీ అందరికీ హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారు, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవితో పాటు ఈ దేవాలయంలో మనం ప్రతిష్ఠించినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అమ్మవార్లతో పాటు నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, పరమేశ్వరుడితో పాటు సమస్త దేవీ దేవతలు మీ అందరికీ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు మంచి జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్న వానికి విరామాన్ని ఇస్తాను. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం తత్స. ఏడుకొండలవాడ వెంకటరమణ అందరికీ ప్రసాదం ఇస్తామమ్మా. మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు ఏం విన్నారో నాకు తెలియదు, ఇప్పుడు చెప్పే బాగా వినండి. మొత్తం నాకు కూర్చోండి, నాకు కూర్చోండి, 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 కూర్చోండి. సన్యాసి అంటే హై వోల్టేజ్ గుర్తుపెట్టుకోండి. రామగుండం కరెంట్ మా దగ్గర సగం ఉంటుంది.
ఎక్కడ కనబడినా కాషాయ బట్టలు వేసుకొని దండం చేతిలో పట్టుకుని దూరం దండం పెట్టుకుని చాలు. ముట్టుకోవడానికి వెళ్ళారంటే ఇగో కరెంటు వైర్ ఉంటుంది, కట్ చేసే కరెంటు బయటికి వస్తుందా? కానీ ముట్టుకుంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మనకు గతి. అట్లనే అందుకని మేము భూమికి కూడా షాక్ కొడుతుంది అనుకో, కట్టె పాదుకలు వేసుకుంటాం. కరెంటు వాళ్ళకి బాగా తెలుసు, కరెంటు పని చేసేటప్పుడు కట్టె మీద నిలబడి పని చేస్తుంటాం, కానీ దండం పెట్టుకోండి. రెండవది, రెండు చేతులు గాజులు ఉండాలి, చూసుకోండి అమ్మా. గాజులు లేకపోతే ఎవరికి ప్రసాదం ఇవ్వాలి, రెండు చేతులకు ఉండాలి. జడలు వేసుకోవాలి, కొత్తిమీర కట్టలు ఉంటే ప్రసాదం ఇవ్వాలి. మంచి మూడు పాయలు వేసుకొని జడలు వేసుకోవాలి. నాలుగవది, ఆడవాళ్ళు ఒడిలో తీసుకోవాలి ప్రసాదం. ఒడి అంటే తెలుసామా, ముందరది వెనుక ఊడుస్తుంటుంది స్వచ్ఛ భారత్, అది కాదు కొంగది మధ్యలో భాగం. మగవాడు ఏదైనా ఒక వస్త్రం, కర్చీఫ్ కానీ టువాలు కానీ చేతిలో ఇవ్వాలి, ప్రసాదం ఇవ్వాలి. ఆడపిల్లలు అంటే చున్నీలు ఉండాలి, జడలు ఉండాలి, గాజులు ఉండాలి. చివరిది చీమలు ఎట్లా పోతాయి? లైన్గా పోతాయి. గొర్రెలు ఎట్లా పోతాయి? మందం. మన గొర్రెలమా చీమలమా? మన ఎవరం మనం? కానీ గొర్రెల కంటే అధ్వానం అయిపోయాము. అందుకని అన్ని చోట్ల బోర్డు పెడతారు, క్యూ పద్ధతిని పాటించండి. చీమల కంటే బోర్డు పెట్టారా? ఎక్కడ పోయినా కానీ ఏమి చేసినా వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా మన పని ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చెప్పులు వదిలిపెట్టేస్తారు, ఇష్టమైన వదిలిపెడతారు. ఒక పక్కకి పద్ధతిగా పెట్టండి, అది మనకే మంచిది. మనం ఏంటంటే తర్వాత
ఒకసారి హారతి, స్వామి హారతి.
ఓకే.
ఇక్కడ చూడండి మెడసారి ఇక్కడ చూడండి అమ్మా.
కొందరు ఫస్ట్ అన్ని అంటారా?
బనానా ఇక్కడ బనానా అక్కడ.
వాళ్ళొక్కరికే తీస్తారా?
అందరు ఒకసారి అయ్యారు, అందరు అందరు అయ్యారు.
ఓం శాంతి సద్గురుభ్యో నమః.
కాల్వా.
సత్యహావాత్రాన్యాసాస్య సర్వధర్మ సర్వద్రవ్యాన్ని అక్షతాన్ సమర్పయామి. కుంకుమాది విలేపన ద్రవ్యాన్ని సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. గంధద్యోపి అలంకరణార్థం అత పుష్పే పూజయామి. అమ్మ అందరూ కూడా చెప్పండి. ఫలం భవతు మే పుష్పై నమః. ఓం విఘ్న ఓం అనంతశిరసే నమః. ఓం అనంతాక్షాయ నమః. ఓం అనంతచరణాయ నమః. ఓం.